అందరం కలిసికట్టుగా పనిచేస్తే రానున్న ఎన్నికల్లో టీడీపీ జెండా ఆత్మకూరులో ఎగరడం ఖాయమని మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరు సంతపేటలోని మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నివాసంలో మర్రిపాడు మండలం పొంగూరు కండ్రిగ గ్రామ సర్పంచ్తో పాటు పలువురు ముఖ్య నేతలు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. గ్రామ సర్పంచ్ గుర్రం మాధవి, ఆమె భర్త తిరుపాలుతో పాటు పలువురు నేతలు మాదాల కృష్ణయ్య, పొలిమేర మస్తాన్ రెడ్డి, మూలి రమణారెడ్డి, ఉండ్యాల శ్రీనివాసులు రెడ్డి, మేకపాటి వెంకటేశ్వర్లు, తిరుమలశెట్టి తిరుపతిరావు, నాగినేని పవన్ కుమార్తో పాటు మరో నలభై ఐదు కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారందరికీ ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. కాగా మర్రిపాడు మండల నాయకులు పుట్టం శ్రీనివాసులురెడ్డి ఆధ్వర్యంలో వారంతా టీడీపీలో చేరారు. ఆత్మకూరు అభివృద్ధి ఆనంతో సాధ్యమవుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆనం వారికి పలు సూచనలు, సలహాలు అందజేశారు.
గ్రామాల్లో కూడా తిరిగి కొంచెం మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పి తెలుగుదేశం పార్టీకి దఫా ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేకి నేను పోటీ చేస్తున్నాం. గతంలో చాలా చేసుకున్నాం మనం, కానీ మధ్యలో ఆగిపోయినాయి పనులన్నీ. ఇవాళ అన్నీ పూర్తి చేసుకుంటే మన గ్రామాలు, మన మండలాలకి మంచి ఉపయోగం జరుగుతుంది. మీరు అందరూ సహకరించి మంచి పెద్ద మనసుతో ఇంత దూరం మిమ్మల్ని రప్పించడం కూడా నా తప్పే. శ్రమ. నేనే ఊరికి కూడా వద్దాం అనుకున్నా, ఈలోగా సరే కొంత ఎలక్షన్ కూడా వాయిదా పడి ఒక పదిహేను రోజులు రాల మనకి సమయం వచ్చింది కాబట్టి అందరినీ కలుద్దాం అనుకున్నా. మీరు అందరు తప్పకుండా సాయం చేయాలి.
కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. అడుగులోన అడుగు వేసి పరుగు తీసుకుంటూ, చేతిలోన చెయ్యి వేసి పసుపు జెండ మోస్తూ, అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం.
ఎండనక వాననక కూడనక గుడ్డనక పార్టీకై పనిచేసే కర్షకులై, రేయనక పగలనక నిద్రనక సుఖమనక పార్టీలో చెమటోడ్చే కార్మికులై, నాయకులకు ప్రజలకు వారధులై, నవతరంకు యువతరంకు సారథులై, అవమానాలెదురైనా భరించుతూ అభిమానంతోనే అన్ని సహించుతూ ఒడిదుడుకుల మలలన్నీ ఛేదించుతూ ఊపిరాగు వరకు ఇలా పోరాడుతూ కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. కువైటులో, బహ్రెయిన్లో, ఓమెన్లో, సౌదీలో, యుఏఈలో ఉన్నారీ అతిరథులు. ఆస్ట్రేలియా, అమెరికాలో, సింగపూర్, యూకేలో తెలుగోడి ఉనికి నిలుపు సమరథులు. విదేశాన తెలుగుదేశ సైనికులు, స్వదేశాన స్వర్ణాంధ్ర సాధకులు. చంద్రబాబు ప్రగతి రథపు చక్రాలుగా పదవులే ఆశించని యోగ్యులురా, తల తెగిన వెనుకాడని శౌర్యులుగా, పార్టీకై ప్రాణమిచ్చు యోధులురా. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.